రామ్టాక్కి తిరిగి స్వాగతం. తిరుపరంకుండ్రం ఇది ఇప్పట్లో రగిల్చినటువంటి వేడి చల్లారహేట్ కనపట్ల, ఇంకా ఇంకా దేశం మొత్తం పాకుతూ ఉంది రోజు రోజుకి. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి, దేశంలో మొత్తం రామచంద్రుడు ఏ విధమైనటువంటి ఆరాధ్య దైవుడు, తమిళనాడులో మురుగన్ అంతటి ఆరాధ్య దైవుడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మురుగన్ అంటేనే తమిళనాడులో హిందూయిజం మురుగన్తో ముడిపడి ఉంది. మరి అయ్యా అది తెలుసు డిఎంకేకి, తెలియక కాదు, తెలుసు కాబట్టే మురుగన్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించింది పళనిలో. మర్చిపోవద్దు మనం, ఓట్ల కోసం నిర్వహించింది. ఎందుకంటే పెరియార్ ద్రవిడవాదాన్ని నమ్మే డిఎంకే మురుగన్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించడానికి ఒకే ఒక కారణం ఓటు బ్యాంక్ ఆ రోజు. అయితే అది నిజమైనటువంటి ఏదో భక్తితోటి చేసింది కాదు, కేవలం రాజకీయ స్వార్థం కోసం చేసిందనేది ఇప్పుడు నిరూపించబడింది. ఎందుకు ఇవాళ చెప్పాల్సి వస్తూ ఉందంటే, తిరుపరంకుండ్రంలో వచ్చినటువంటి అగ్ని పరీక్షలో డిఎంకే యొక్క విధేయత ఏంటో పేలిపోయింది. క్లియర్గా చెప్పాలంటే అది ఇది ఒక విధంగా వాళ్ళకి పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో మురుగన్ పెట్టిన పరీక్షలో డిఎంకే కొట్టుకుపోయింది గాలికి. కరెక్ట్గా జరిగింది అది. లేకపోతే ఒక్కటి ఆలోచించండి, ఇదే గనక కరుణానిధి ఉండుంటే, అఫ్కోర్స్ జయలలిత అయితే అసలు ఆవిడ భక్తి పరురాలు, ఖచ్చితంగా అమలు చేసేది, అది వేరే విషయం. కరుణానిధి చాలామంది రాజకీయ పండితులు చెప్పేది ఏంటంటే, కరుణానిధి కూడా చాలా వేరేగా హ్యాండిల్ చేసి ఉండేవాడు సమస్యనని చెప్పి చెప్తున్నారు. ఎలా అది కూడా మీకు అనిపించవచ్చు. ఎందుకనంటే ఒకవేళ డిసెంబర్ ఒకటి తీర్పు జిఆర్ స్వామినాథన్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు ఆలయ అధికారులు అమలు చేయటం అనంటే కరుణానిధికి ఇబ్బంది అయ్యుంటే, డిసెంబర్ మూడవ తేదీన పది మందిని కేవలం పది మంది వెళ్ళి వెలిగించమని చెప్పి చెప్పిన రెండో తీర్పుకైనా సరే కరుణానిధి తెలివిగా ఆ పది మందిని పంపించి రెండు నిమిషాల్లో పూర్తి చేసుకొని వచ్చేసి అయిపోయింది అనిపించుండేవాడు అనేది ఎక్కువ మంది రాజకీయ పండితులు చెప్తున్నారు.
ఎందుకంటే కరుణానిధికి తెలుసు ఎంత దేవుడు అనేది, ఎంత సెంటిమెంటల్ ఇష్యూ అనేది కరుణానిధి తెలుసు. వాళ్ళు ఎంతగా దేవుడిని మిగతా టైంలో విమర్శించినా ఎన్నికల్లో చాలా జాగ్రత్త పడుతుంటారు. ఆ అంశం అనేది ఓటర్ల దృష్టికి రాకుండా చూసుకుంటారు వాళ్ళు చాలా జాగ్రత్తగా. అటువంటిది దీన్ని బ్యాడ్ హ్యాండ్లింగ్ తోటి ఇవాళ టోటల్గా సిచ్యువేషన్ మారిపోయింది. ఒకటో తారీఖు తీర్పుని అమలు చేయకపోగా డివిజన్ బెంచ్కి వెళ్ళారు. మళ్ళా మూడవ తేదీ అదే జడ్జి ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేసుంటే నేను చెప్పిన పద్ధతుల్లో ఇష్యూ అక్కడతోటి అయిపోయి ఉండేది. సరే, డివిజన్ బెంచ్ అయినా సరే సింగిల్ జడ్జి బెంచ్ని చేర్చి ఇచ్చిన తీర్పుని కన్ఫర్మ్ చేసినప్పుడు వాళ్ళకి అర్థమై ఉండాలి, కేసులో బలం లేదు మన కేసులో అనేది. కాల మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఓకే, లీగల్ రెమెడీ కోసం వెళ్తున్నారు. అది హిందువుల్లో ఒక రకమైనటువంటి భావం ఏర్పడతా ఉంది. రెండోది, ఇప్పుడు అసలు పార్లమెంట్లో జడ్జీని తొలగించాలనేటువంటి తీర్మానం అనేది ఇది దేశవ్యాప్త సంచలనమైంది. అంటే ఎట్లయిందంటే ఇది చిలికి చిలికి గాలివానలాగా మారిపోయింది. అంటే సంచలనం కావటమే కాదు, అసలు అది మిగతా పార్టీల ఎంపీలకు కూడా చాలా ఎంబ్రాస్మెంట్ ఏర్పడింది. వాళ్ళ టీవీ డిబేట్లో చూస్తున్నాం కదా, ఎవరూ కూడా దీన్ని పూర్తిగా డిఫెండ్ చేసే పరిస్థితిలో లేరు డిఎంకే తప్పితే. మిగతా వాళ్ళు ఏదేదో చెప్తున్నారు కానీ వాళ్ళకి తెలుసు ఇది అనవసరంగా ట్రాప్లో పడిపోయామనేది. ముఖ్యంగా తమిళనాడు సంగతికి వద్దాం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, తమిళనాడులో ఇంతవరకు ఎప్పుడు మతం అనేది అంశం కానటువంటిది. ఎందుకంటే B J P is not a factor, R S S is not a factor that much in Tamil Nadu. ఏదో కొంచెం వెస్ట్రన్ తమిళనాడులో కోయంబత్తూరు చుట్టుపక్కల తప్పితే ఇంకెక్కడ అంత అంతగా ఆలోచించే వాళ్ళు లేరు. మొట్టమొదటిసారి నెటిజన్లు సెర్చ్ చేస్తున్నారు, ఏంటి అసలు ఆ తిరుపరంకుండ్రం ఏంటి, ఎందుకు ఇట్లా జరిగింది, ఎవరి సికిందర్, సికిందర్ ఆల్వు అలావుద్దీన్ సికిందర్ అరబ్బు ముస్లిం సుల్తానేటు ఏం చేశాడు అంతకుముందు, అసలు ఎలా వచ్చింది అక్కడ దర్గా? అదే కాదు, మధుర మీనాక్షిని ముస్లిం పాలకులు ఏ విధంగా క్యాప్చర్ చేసే చివరికి విజయనగర మహారాజు వదిలిపెట్టాడు. ఇప్పుడు ఇవన్నీ నెటిజన్లు సెర్చ్ చేస్తున్నారు. ఒరిజినల్గా దానికి వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. రెండోది ఇంకొకటి కూడా వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, అసలు ఇది హిందూ ముస్లిం వివాదం కాదు, అది మనం మర్చిపోవద్దు. ఎందుకంటే రెండు వేల ఐదులోనే దర్గా మేనేజ్మెంట్ కమిటీ ఒక తీర్మానం చేసింది. మా దర్గాకి పరిధిలో లేనప్పుడు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇది రెండు వేల ఐదులో తీర్మానం చేసింది. నేను చెప్పింది చాలా తర్వాత దశలో, పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీర్పు రావటమే కాదు, ఇది రెండు వేల ఐదులో జరిగింది. అంటే అర్థం ఏంటి? ముస్లిం ఏదైతే దర్గా ఉందో వాళ్ళకి అభ్యంతరం లేదు, ఎందుకంటే వాళ్ళ పరిధిలో లేకపోయేటట్టయితే. ఎందుకంటే అంతకు ముందే పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీర్పు వచ్చింది కదా, పదిహేను మీటర్ల వరకు మీరు ఎవరు వెళ్ళొద్దని. సో ఇదండి పరిస్థితి. మరి ఇవాళ డిసెంబర్ నాలుగో తారీఖున మళ్ళా కొన్ని ముస్లిం సంఘాలు పిటిషన్ పెట్టాయంటే కారణం ఏంటి? కారణం ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది, డిఎంకే ఇన్స్టిగేట్ చేసి వాళ్ళ చేత పిటిషన్ పెట్టించింది అని. అంటే ఏంటి, ఇది ఒరిజినల్గా హిందూ ముస్లిం వివాదమే కాదు. ఎందుకు నేను వివాదం కాదా అంటున్నానంటే, ఇదేమన్నా బాబ్రీ మసీదు లాగా ఒకే స్థలంలో వివాదం ఉందా? కాశీ జ్ఞానవాపిలాగా వివాదం ఉందా? మధుర కాశీ మధుర కృష్ణ దేవాలయాలాగా వివాదం ఉందా? ఎవరూ కూడా దర్గాని తీసేయమని అడగట్లేదే. ఒరిజినల్గా ఇదంతా కూడా టెంపుల్ కొండ అయినా కూడా దర్గా వచ్చిన తర్వాత ఇప్పుడు దర్గాని తీసేయమనేటువంటి వాదన ఎక్కడా లేదు. మేము దర్గాకి వ్యతిరేకం కాదు, పదిహేను కిలోమీటర్లు దర్గాకు చుట్టుపక్కల మేమేమి దాంట్లోకి వివాదంలోకి వెళ్ళట్లేదు. మా స్థలంలో మేము కట్ మేము దీప దీపోత్సవం చేసుకుంటే ఎవరికి అభ్యంతరం? చాలా కన్విన్సింగ్గా ఉంది. దీంట్లో అసలు మత వివాదమే లేదు. వివాదం వల్ల డిఎంకే మతం నమ్మని డిఎంకే క్రియేట్ చేసిన వివాదం ఇది. వాళ్ళు ముస్లింలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు తప్పితే ఒరిజినల్గా వాళ్ళు ఒప్పుకున్నటువంటిది ఇది. ఇదండి చరిత్ర ఇది. సో ఇప్పుడు దీన్ని మీరు ఎంత నిన్న మళ్ళీ డివిజన్ బెంచ్లో మొదలైంది ఏంటి తెలుసా? నిన్నటి ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే, కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు డివిజన్ బెంచ్లో మరి కోర్టు ఉత్తర్వులను అమలు చేయలేదు కాబట్టి ఇది కాంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కేసేశారు. నిన్న ప్రభుత్వం ఏంటి దానికి వాదనలు వినిపించింది. వాళ్ళు ఇవాళ కొత్త వాదనలు ఏం తీసుకొచ్చారంటే, అసలు అది దీపస్తంభం అని చెప్పి ఏంటి రుజువు? ఇప్పటిదాకా చెప్పలా. ఇప్పుడేంది, ఇప్పుడు దీపస్తంభం అంటే ఏంటి రుజువు అనేది. సరే, వాళ్ళు చెప్పాల్సినటువంటి ఆర్గ్యుమెంట్స్ వంద సంవత్సరాల నుంచి ఉంది, ఇవన్నీ కాదు. తీర్పు అమలు చేశారా లేదా, ఎందుకు అమలు చేయలేదు? ప్రభుత్వమే కోర్టు తీర్పు అమలు చేయకపోతే అది రాజ్యాంగ సంక్షోభమా కాదా? ఇప్పుడు కాంటెంప్ట్ అక్కడ వస్తుంది, ఇవన్నీ మెరిట్స్లోకి వెళ్ళదు. సరే, సోమవారం మరి మిగతా పిటిషనర్స్ తరఫు వాళ్ళు కూడా వాదిస్తారు, ఇది అప్పుడే అయిపోలేదు. సో ఆ తర్వాత డివిజన్ బెంచ్ తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. సరే, ఈ మొత్తంలో ఏంటంటే దేశవ్యాప్తంగా డిఎంకే ఒంటరయ్యింది.
ఇది మనం గుర్తుపెట్టుకోవాలి అసలు ఫస్ట్ నంబర్ వన్. ఎందుకంటే ఏ టీవీ చర్చ అయినా చూడండి, అసలు ఇందుట్లో వివాదం ఏముంది? లేని వివాదాన్ని క్రియేట్ చేసి జడ్జీలను కూడా ఎందుకు దీంట్లో ఇన్వాల్వ్ చేశారు? జడ్జీని తిరిగితే తొలగించమంటే యాభై ఆరు మంది జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలతో సహా రిటైర్ అయిన వాళ్ళు ఒక లెటర్ రాశారు. ఇది దారుణాతి దారుణం, ఇటువంటిది ఎప్పుడు రాకూడదు. రేపొద్దున ఇంకా న్యాయ వ్యవస్థని బెదిరించే పరిస్థితి వచ్చేటట్టయితే, తీర్పు అనుకూలంగా రాకపోతే న్యాయమూర్తుల్ని బెదిరించే పరిస్థితి ఉండేటట్టయితే అసలు ప్రజాస్వామ్యం మనుగడే సాగించలేదు. తప్పు మనకు నచ్చిన తీర్పే కాదు, నచ్చని తీర్పునైనా యాక్సెప్ట్ చేయాలా, లేదంటే అప్పీల్కి వెళ్ళాలా, ఒకటే మార్గం. అభిశంసించడానికి ఆయన ఏమి ఇన్కెపాసిటీ కాదు, ప్రూవెన్ మిస్బిహేవియర్ కాదు. ఆయన బీజేపీకి వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పులు ఉన్నాయి, అన్నామలాయికి వ్యతిరేకంగా తీర్పిచ్చాడు ఆయన. చాలా, ఇంకేం కావాలి? సో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా అక్కడ నిలబట్టలేదండి. స్థలం టెంపుల్ది, దర్గా దర్గా వ్యవహారాల్లో ఎటువంటి జోక్యం లేదు, కాబట్టి వివాదమే లేదు అసలు. తెలియక ప్రతిపక్షాలు డిఎంకే ట్రాప్లో పడ్డాయి. సరే, ఇప్పుడు ఇంత అయిన తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఈ మాత్రం డిఎంకేకి తెలియదా, ఎందుకు ఇలా బిహేవ్ చేసింది అనేది. ఒకటే అందరు చెప్పేది ఏంటంటే, కరుణానిధి వెళ్ళిపోయిన తర్వాత అటువంటి బ్రెయిన్ ఉపయోగించే నాయకత్వం లేదు వాళ్ళకి. ఎవరో బయట వాళ్ళు చెప్పిన సలహాలు తీసుకుంటున్నారు, వీసీకే వాళ్ళు చెప్పే సలహాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. సరే, వాళ్ళ వాళ్ళకి అది కాదు అసలు ప్రధానమైనది ఏంటంటే, మీరు ఒకటి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పోలరైజేషన్ జరిగితే వాళ్ళకి అడ్వాంటేజ్ అనుకున్నారు. ఎందుకంటే మైనారిటీ ఓట్లు తమిళనాడులో చాలా చాలా గణనీయంగా ఉంటాయి. అధికారిక లెక్కలు వేరు, నిజమైన లెక్కలు వేరు. ముస్లిమ్స్ ఒక ten percent fifteen percent ten percent ఇంకో ఆ పైన ఉంది. క్రిస్టియన్స్ జనాభా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, లెక్కల్లో ఐదు శాతం చూపిస్తారు, లెక్కలు కాకుండా అనధికారికంగా క్రిప్టో క్రిస్టియన్స్ అంటే లెక్కల్లో అధికారికంగా మేము క్రిస్టియన్ అని ప్రకటించిన వాళ్ళు క్రిప్టో క్రిస్టియన్స్ అంటారు. ఈ శాతం దేశం మొత్తం మీద తమిళనాడులో చాలా ఉంది, చాలా ఉంది కన్వర్టెడ్ క్రిస్టియన్స్. సో ఇది ఇప్పుడు డిఎంకేకి పట్టుకున్న భయం వల్ల ఏంటంటే, జోసెఫ్ విజయ్ ఎప్పుడైతే టీవీకే పార్టీ పెట్టి రంగంలోకి వచ్చాడో అందరూ చెప్పేది ఏంటంటే, తమిళనాడులో క్రిస్టియన్ జనాభా గణనీయంగా ఉన్న జనాభా మా ముఖ్యమంత్రి రావాలనేటువంటి భావన వాళ్ళల్లో వచ్చిందనేది ఎక్కువ మంది చెప్తున్నారు. క్రిస్టియన్ సీఎం కావాలనేది. మరి స్టాలిన్ క్రిస్టియన్ సీఎం కాలేడు కదా, జోసెఫ్ విజయ్ అయితే క్రిస్టియన్ సీఎం అవుతాడు. అందుకని మేము మీ తరఫున నిలబడ్డాము మైనారిటీల తరఫున అని చెప్పి రుజువు చేసుకోవాలని చెప్పి డిఎంకే జోసెఫ్ విజయ్ని చూసి భయపడిపోయి అతిగా స్పందించిందనేది రాజకీయ పండితుల విశ్లేషణ. మరి ఇవాళ ఇవాళకి ఇవాళ మొట్టమొదటిసారండి, ఇంతవరకు ఎప్పుడూ లేనిది తమిళనాడులో హిందువులు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎప్పుడు మతపరంగా వాళ్ళు ఎన్నికలకు వచ్చినప్పటికి మతంతో సంబంధం లేకుండా ఓట్లేసేవాళ్ళు. ఈసారి మొట్టమొదటిసారి హిందువులు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇందుట్లో ముస్లింలకు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్స్కి వ్యతిరేకం కాదు, ఎందుకు డిఎంకే ఇలా చేసింది అనే ఆలోచన హిందువుల్లో మొదలైంది. అంటే హిందూ చైతన్యం మొదలైంది తమిళనాడులో. నేను ఉత్తరప్రదేశ్ ఇంకో చోట చెప్పట్లా, తమిళనాడులో మొదలైంది. మరి దేశవ్యాప్తంగా పరిస్థితి ఏంటి? ప్రతిపక్ష పార్టీలు ఈరోజు బయట మాట్లాడకపోయినా ప్రతి ఒక్కరూ ఇవాళ ఆలోచిస్తున్నారు, అనవసరంగా మనం ట్రాప్లో పడ్డాం, డిఎంకే ట్రాప్లో. దీనివల్ల మిగతా రాష్ట్రాల్లో మామూలు సాధారణ జనంలో మన మీద హిందూ వ్యతిరేక ముద్ర పడే అవకాశం ఎక్కువ ఉందనే భావన వాళ్ళ ప్రతిపక్షాలకు వచ్చింది. అసలు ఇది సున్నితంగా హ్యాండిల్ చేసి ఉంటే ఈ పరిస్థితి దాపురించేది కాదు. ఇది ఒక విధంగా చెప్పాలంటే తమిళనాడు రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో అడ్వాంటేజ్ ఎన్డీఏ అయ్యింది. ఇది ఈనాటి రామ్టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.